మీరు మీ శరీరానికి అలోవెరా జెల్ అంటే కలబంద గుజ్జు వాడుతున్నారా? దయచేసి ఈ తప్పులు చేయకండి. చర్మ నిపుణుల అభిప్రాయం ప్రకారం కలబంద సహజమైనదే అయినప్పటికీ దానిని దుర్వినియోగం ముఖానికి హాని కలిగిస్తుంది. కాబట్టి మీ చర్మ రకాన్ని బట్టి దీన్ని అప్లై చేయండి. కలబందను సాధారణంగా చర్మ లక్షణంలో చాలా ప్రయోజనకరంగా భావిస్తారు. దీని gel anti bacterial, anti inflammatory, hydrating లక్షణాలు కలిగి ఉంటుంది. ఇది కలబంద గుజ్జు మొటిమలు, ముడతలు, మచ్చలను తొలగించడంలో సహాయపడుతుంది. చర్మ నిపుణుల అభిప్రాయం ప్రకారం కలబంద ప్రతి చర్మం రకం మీద ఒకే విధంగా ప్రభావాన్ని చూపదు. కొంతమందికి అలర్జీ, చిరాకు, దద్దుర్లు లేదా మచ్చలు వంటి సమస్యలు రావచ్చు. చర్మంపై దురద లేదా మంటగా అనిపించవచ్చు. ముఖం మీద ఎర్రటి మచ్చలు లేదా దద్దుర్లు, మరి సూర్యుడికి ఎదురుగా నిలబడడం అప్పుడు ముదురు రంగులోకి మారడం వంటి సమస్యలు వస్తాయి. దయచేసి ఈ తప్పులు చేయకండి. కలబంద జెల్ ఎక్కువసేపు ముఖం మీద ఉండడం వల్ల చర్మం పొడిబారిపోతుంది. ప్రతి ఒక్కరి చర్మం భిన్నంగా ఉంటుంది కాబట్టి ముందుగా కలబందను చేతికి లేదా చెవి వెనుక అప్లై చేసి పరీక్షించండి. చాలామంది రాత్రంతా ముఖం మీద కలబంద జెల్ను ఉంచుకుంటారు. దీనివల్ల చర్మం పొడిబారి కాంతిహీనంగా తయారవుతుంది. కలబందను అప్లై చేసిన తర్వాత ఎండలో బయటకు వెళ్ళడం వల్ల చర్మం చిరాకుగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. కొన్ని రకాల చర్మాలకు ఈ కలబంద జెల్ అప్లై చేయడం వల్ల చర్మం గరుకుగా తయారవుతుంది. చౌకైన లేదా కల్తీ చేసిన కలబంద జెల్ చర్మానికి ప్రయోజనం చేకూర్చే బదులు హాని కలిగిస్తుంది. కలబందను ఉపయోగించడానికి సరైన మార్గం ఏంటంటే శుభ్రమైన ముఖం చేతులతో అప్లై చేయండి. అంటే మీరు ఒక ఆయుర్వేద సబ్బుతో ముందుగా మీ ముఖాన్ని క్లీన్ చేసుకోండి. 5 నుండి 10 నిమిషాలు మాత్రమే కలబంద గుజ్జును మీ ముఖం మీద ఉంచండి. ఆ తర్వాత కడిగి వేయండి. వారానికి 2-3 సార్లు మాత్రమే వాడండి. ఎండలో బయటికి వెళ్ళే ముందు దయచేసి అప్లై చేయవద్దు. మార్కెట్లో కొనేటప్పుడు స్వచ్ఛమైన కలబంద జెల్ మాత్రమే ఎంచుకోండి. చర్మ నిపుణుల అభిప్రాయం ప్రకారం సహజమైన వస్తువులను సరైన రీతిలో ఉపయోగించినంతకాలం అవి ప్రయోజనకరంగా ఉంటాయి. కలబందను చాలా తెలివిగా ఉపయోగించడం ముఖ్యం. లేదంటే దాని దుష్ప్రభావాలు చాలా కాలం పాటు ముఖానికి హాని చేస్తాయి. మరొక విషయం ఏమిటంటే, మనం ముడి కలబందను ఉపయోగించడం కంటే ప్రాసెస్ చేసినటువంటి కలబందను ఉపయోగించాలి. ఎందుకంటే దాని సాంద్రత అంటే చిక్కదనం మనం గమనించాలి. అది ఎంత చిక్కగా ఉంది, అదేవిధంగా కలబంద జ్యూస్ ఏ మోతాదులో ఉపయోగించాలి అని చర్మ వైద్యుల సలహా ప్రకారం ఉపయోగించాలి. కానీ ఎలా పడితే అలా వాడితే మీకు చర్మానికి దుష్ప్రభావాలు కలుగుతాయి. తస్మాత్ జాగ్రత్త. Thank you very much for watching my video. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి అందరూ తెలుగువారు నా వీడియోలను వీక్షిస్తున్న ఉన్నారు. Thank you very much. నా యూట్యూబ్ ప్రేక్షకులందరకు ధన్యవాదములు. మీకు మరిన్ని మంచి ఆరోగ్యకరమైన వీడియోల కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.